అవునే బిడ్డ ఫోన్ చేసినవానే ఎట్లుండే నటినే అంత మంచినే మంచిందట ఎల్లుండి అవునా అయ్యో సేటు ఎడవచ్చు సేటు ఫోన్ చేస్తే ఇష్టం కదా సేటు ఎన్ని సార్లు ఫోన్ చేసినా ఫోన్ అయిందని నువ్వు వస్తావు నేను చూస్తావు అసరా గానీ నా బాక్ పైసలు సంగతి ఏంది ఎప్పుడు ఇస్తావు అయ్యో సేటు అట్లా అనక్ సేటు కళ్యాణ లక్ష్మి పైసలు తుల బంగారు రాగానే కిత్తానం ఇత్తానం నిజమే కానీ ఆ రేవంత్ పైసలు ఇస్తాను అమ్మకైతే నాకు లేదు అయినా పైసలతో నాకేం సంబంధం అయ్యా రాగానే ఇస్తే సేటు నీ పెడతా నెల రోజుల్లో నా అసలు వడ్డీ కట్టకపోతే ఊళ్ళే నీ ఇజ్జత్ గాయన కాడ బాకీదే కంటే నువ్వు వింటావా నెల రోజులలో అయినా బాకీ కట్టకుంటే ఊర్లగా చిజ్జను ఆ మొత్తం తీత్తాడు నీకేనా బుద్ధి ఉందా అయినా గారు రెడ్డి తులం బంగారం లక్ష రూపాయలు ఇస్తానంటే నువ్వు ఎట్లా ఎట్లన్నావు తులం బంగారం పక్కన పెట్టు లక్ష రూపాయలు కూడా ఆపిండు కదా ఓ మార్ మార్పు ఓటెత్తివి మంచిగా అయిందా ఇంటికా చిజ్జ దియ్యతేల్లంగా